U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate. Contact Shaurya Consultancy eight nine eight five one eight nine eight five one.
ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బాగుంటుంది ఎక్సర్సైజ్కి ముందు?
యా, హెల్తీగా ఏదైనా ఒక ఫ్రూట్ కావచ్చు, ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్ కావచ్చు, నట్స్ కానివ్వండి, స్ప్రౌట్స్ కానివ్వండి, ఇట్లాంటిది ఏదైనా పర్వాలేదు. హెల్తీగా సి ఎక్సర్సైజ్ ముందనే కాదు, ఎప్పుడైనా కూడా మనం తీసుకునే ఫుడ్ అనేది కొంచెం జాగ్రత్తగా చూస్ చేసుకొని ప్రోటీన్, ఫైబర్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. మాంసకృతులు అండ్ పీచు పదార్థం ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. ఫ్యాట్, కార్బోహైడ్రేట్స్, పిండి పదార్థాలు, ఫ్యాట్ తక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. అది ఏ టైంలో మనం ఏది తిన్నా కూడా అది మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. సో కానీ ఇంకొకటి ఏంటంటే పొట్ట ఫుల్గా తినడం మంచిది కాదు. వర్కౌట్కి వెళ్ళే ముందు, జిమ్కి వెళ్ళేటప్పుడు అది మరి పొట్ట ఫుల్గా తింటే వర్కౌట్ చేయలేము. రెండోది ఏంటంటే హైడ్రేషన్, వాటర్ తాగుతూ ఉండడం. ఎందుకంటే వర్కౌట్ చేసినప్పుడు చెమట పోసినప్పుడు మనకి డిహైడ్రేట్ అయిపోతాం. ఆ డిహైడ్రేట్ అయినప్పుడు బ్లడ్లో షుగర్ వాల్యూస్ పెరుగుతాయి మళ్ళీ. సో అందుకని అండ్ వీక్నెస్ రావడం ఇవన్నీ ఉంటాయి. సో వాటర్ ఎక్కువగా తాగడము, వర్కౌట్ చేసేటప్పుడు కొంచెం హైడ్రేషన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. అంతే తప్ప ఇంకా వేరే రెస్ట్రిక్షన్స్ అంటూ ఏం లేవు. మామూలు డయాబెటీస్ లేని వాళ్ళు ఏ ఏ ఫిజికల్ యాక్టివిటీస్ అయితే చేస్తారో అవన్నీ చేయొచ్చు. ఆ జిమ్కి వెళ్ళి వెయిట్స్ లిఫ్ట్ చేయడం కావచ్చు, స్విమ్మింగ్ కావచ్చు, డాన్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. అది వాళ్ళ వాళ్ళ ప్రిఫరెన్స్ బట్టి ఉంటుంది.
అంటే మనకి డయాబెటిక్ ఉందనగానే అసలు ఎక్కడ లేని క్వశ్చన్స్ అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. అయితే ఇంకొకటి ఏంటి అంటే, ఇది ఎక్కువగా దాహం వేస్తుంది, డయాబెటిక్ ఉందంటారా? ఇది కూడా ఒక సిమ్టమ్ అనేసి చెప్తున్నారు.
సో డయాబెటీస్కి చాలా సిమ్టమ్స్ ఉన్నాయి, కానీ ఫస్ట్ థింగ్ అందరిలోని సిమ్టమ్స్ కనపడవు. అండ్ సిమ్టమ్స్ ఇవి ఎలా ఉంటాయంటే కొంచెం వేగ్గా ఉంటాయి. అదే మీరు అన్నట్టు ఎక్కువ దాహం వేయడం, యూరిన్ ఎక్కువగా రావడం, ఆకలి ఎక్కువ వేయడం, ఇవి కొంచెం స్పెసిఫిక్ సిమ్టమ్స్ అయినా కూడా కొంతమందికి నీరసంగా అనిపించడము, లేదంటే చికాగ్గా అనిపించడం, ఎక్కువ నిద్ర వచ్చినట్టు అనిపించడం, లేజీగా ఏ పని చేయబుద్ధి అవ్వకపోవడం, ఇవి కొన్ని వేగ్ సిమ్టమ్స్. వీటికి చాలా కారణాలు ఉంటాయి, డయాబెటీస్ ఒక్కటే కాదు. సో ఇంకోటి యూరిన్ ఎక్కువ వస్తుంది అని అంటే దానికి యూరిన్ ఎక్కువ వస్తుంది అంటే డయాబెటీస్ ఒక్కటే రీజన్ కాదు, యూరిన్ ఇన్ఫెక్షన్ ఉండుండొచ్చు, ఇంకేదన్నా అయి ఉండొచ్చు. అలాగే నోరు ఎండిపోతుంది అని అంటే నీళ్ళు సరిగ్గా తాగకపోయినా కూడా నోరు ఎండిపోతుంది. బట్ యా, వేరే రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమన్నా ఉన్నాయా డయాబెటీస్కి? ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి అని అంటే టెస్ట్ చేయించుకుంటే తప్ప మనకి కన్ఫర్మ్ అవ్వదు డయాబెటీస్ ఉందా లేదా అనేది.
అయితే నాకు ఉన్న పర్సనల్ క్వశ్చన్ ఏంటి, డౌట్ ఏంటి అంటే, వాటర్ ఎక్కువ తీసుకోవాలి. మామూలుగా ఎవరైనా కూడా వాటర్ ఎక్కువ తీసుకోవాలి, అది స్కిన్కైనా హెల్త్కైనా చాలా మంచిది అంటారు. వాటర్ ఎక్కువ తీసుకుంటే ఆటోమేటిక్గా యూరిన్ వస్తుంది కదా.
దాన్ని వాటర్ ఎక్కువగా అంటే రోజుకి పది లీటర్లు ఏం తాగం కదా, లీటర్స్ తీసుకుంటే యూరిన్ ఏ ఏం ఉండదు.
ఒక త్రీ ఫోర్
ఎస్పెషలీ అంటే yeah depends on the climate కూడా. ఎక్కువ వేడిగా ఉందనుకోండి, అంత అంత ఎక్కువ యూరిన్ ఏం రాదు. చల్లటి టైంలో, I mean winter టైంలో కొంచెం వస్తుంది. మీరు వాటర్ తా ఎక్కువ తాగినా తాగకపోయినా కూడా యూరిన్ ఎక్కువగానే వస్తుంది ఆ, చల్లగా ఉన్నప్పుడు. సో you water ఎక్కువగా తాగాం, టూ త్రీ లీటర్స్ తాగినంత మాత్రాన యూరిన్ ఎక్కువగా రావడం అనేది ఉండదు, జరగదు.
డయాబెటిక్ పేషెంట్స్కి ఎలాంటి విటమిన్స్ బాగుంటాయి తీసుకోవాలి అంటే?
డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఏంటంటే యూజువల్గా మనం ఇచ్చే టాబ్లెట్స్ వలన మెట్ఫార్మిన్ అనేది బేసిక్ టాబ్లెట్, అది ఇస్తాం. అది తీసుకునేటప్పుడు ఒక్కొక్కసారి బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ అనేది వ- వస్తుంది. సో బీ ట్వెల్వ్ యూజువల్గా ఎస్పెషలీ ఏజ్డ్ ఉన్న వాళ్ళకి, ఆ, ఎక్కువ రోజుల నుంచి మెట్ఫార్మిన్ టాబ్లెట్ తీసుకుంటున్న వాళ్ళకి బీ కాంప్లెక్స్ అనేవి ఆ, ఇస్తూ ఉంటాం. ఆ, అదే తప్ప ఇంకా స్పెసిఫిక్గా వేరే డయాబెటీస్ వాళ్ళకి పర్టికులర్గా విటమిన్స్ అనేవి ఏమీ అవసరం లేదు. యా, బీ ట్వెల్వ్ ఒక్కటి మెట్ఫార్మిన్ వల్ల తగ్గుతుంది. బట్ డయాబెటీస్ ఉన్నా లేకపోయినా ఈ రోజుల్లో చాలా కామన్గా మనం విటమిన్ డి డెఫిషియన్సీ చూస్తున్నాం, బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ కూడా చూస్తున్నాం. అది మన ఫుడ్ క్వాలిటీ వలన కావచ్చు, మన లైఫ్ స్టైల్ వలన కావచ్చు. సో ఈ డెఫిషియన్సీ అనేవి అవి కామన్గా చూస్తున్నాం. అందుకే రెగ్యులర్గా చెక్ చేసి డెఫిషియన్సీస్ ఉంటే సప్లిమెంట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఫీమేల్స్కి వస్తే ఒక ఏజ్ దాటిన తర్వాత, మెనోపాజ్ వచ్చిన తర్వాత కాల్షియం సప్లిమెంట్స్ ఇస్తాం.
ఓకే.
సో ఎందుకంటే హార్మోనల్ దీనివల్ల వాళ్ళకి కాల్షియం బోన్స్ వీక్ అవ్వడం జరుగుతుంది ఫీమేల్స్లో. సో ఆస్టియోపీనియా, ఆస్టియోపోరోసిస్ అనేది బోన్స్లో కాల్షియం తగ్గడం తగ్గుతూ వస్తుంది. సో అందుకని మెనోపాజ్ వచ్చిన తర్వాత ఫీమేల్స్లో ఎస్పెషల్లీ కాల్షియం సప్లిమెంట్స్ ఇవ్వడం జరుగుతుంది.